మేడం ఇంటికి రానిస్తలేదండి. మీరు హాస్పిటల్ నుంచి వస్తున్నారు, మాకు ఏమైనా తెచ్చిస్తారు, పెట్టేస్తారు, మాకు లేనిపోని పాజిటివ్లు వస్తాయి, రానివ్వట్లేదు మేడం.
అవును, ఇంట్లో రానివ్వట్లేదు, అది వదిలేయండి. మీకు అసలు ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఇబ్బంది
రెంట్లు కట్టడానికి అవకాశం లేదు మేడం. వాళ్ళకి ఇంజనీర్ పనులు
మీరు అందరూ ఏ వర్కర్స్ ఇందులో
పేపర్లు అండి అమ్మా, పేపర్ వర్క్
కాంట్రాక్టర్ మీకు జీతాలు ఇవ్వట్లేదా? ఎవరు కాంట్రాక్టర్? ఎవరు
అడుగుతుంటే
కాంట్రాక్టర్ అండి ఒక కంపెనీ అంటండి, పేజల్ గ్రూప్ అండి, పేజల్ గ్రూపు కంపెనీ అంటండి. మామూలుగా కాంట్రాక్టర్ సిద్ధార్థ గారు అండి. మాకు ఇక్కడికి వచ్చి పిఆర్ఓగా చేస్తారు సురేంద్ర గారు అండి. ఇప్పుడు మూడు నెలల నుంచి జీతాలు లేవండి మాకు. మామూలుగా మొన్న వచ్చారండి. వస్తే ఏంటండి మరి మాకు జీతాలు అంటే మంగళవారం వేస్తానమ్మా రెండు నెలలు చూసి అని చెప్పి వెళ్ళిపోయారండి.
మంగళవారం వేయడం ఏంటి?
అంటే ఆయన వచ్చింది శనివారం అనుకుంటా సార్.
సోమవారం వేస్తాను.
వచ్చారండి, మంగళవారం వేస్తారండి సరే అని చెప్పి అనుకున్నాం. మంగళవారం చూసామండి, వేయలేదండి. వేయకపోతే మళ్ళీ అడిగామండి. అడిగితే ఇప్పుడప్పుడే కరెక్ట్ బిల్లు అవ్వలేదు, ఇప్పుడప్పుడే వేయలేను అన్నారు. సరే అని నిన్న అందరూ వెళ్ళి ఆర్ఎంఓ గారిని అడిగామండి. ఆర్ఎంఓ గారు గంగాధర్ సార్ అండి.
కారం ఎవరు? గంగాధర్ గారు. గంగాధర్ గారా?
ఆర్ఎంఓ గారిని అడిగాము. ఆర్ఎంఓ గారిని అడిగితే ఆర్ఎంఓ గారు ఫోన్ చేశారండి. ఫోన్ చేస్తే పది రోజులు పదిహేను రోజులు పడుతుంది ఇప్పుడు రావని చెప్పారండి. సరే అని చెప్పి ఈరోజు నిన్న మళ్ళీ డీసీహెచ్ గారి దగ్గరికి వెళ్ళామండి. డీసీహెచ్ గారు వెళ్ళి నేను కమిషనర్ గారితో మాట్లాడి మీకు చెప్తాను అని అన్నారండి. అడిగితే నిన్న వెళ్ళి డీసీహెచ్ గారు కమిషనర్ గారితో మాట్లాడారటండి. ఈ నెల మూడు రోజులు ఉంది కదండి, మూడు రోజుల్లో కాంట్రాక్ట్ అయిపోతుంది, మీరు ఇప్పుడు దాకా ఎందుకు ఊరుకోవాలి, నేను కమిషనర్ని అడిగా నేను ఏం చేయలేను, మీరు లెటర్ పెట్టుకొని కలెక్టర్ గారికి చెప్పుకోండి అని అన్నారండి. అంటే అలా అయితే ఎలాగండి, మేము చేసేది ప్రతిదీ కోవిడ్ వార్డు అండి. ఏం పని చెప్పినా ఏం చేసినా ఏం చేసినా అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నామండి. అయినా ఎలా దినాలు తీరుతారని అయినా మీలాంటి వాళ్ళు ఏమైనా స్పందించి చేస్తారని ఈరోజు మా బాధ చెప్పుకుందాం అని చెప్పి చెప్తామండి.
ఇంచు అదే ఒకటే, జీతాలు రాలేదు అంతే కదమ్మా.
రాలేదండి, పైగా పెరిగిన జీతాలు
అదే
జీతాలు
ఇవ్వలేదండి. జనవరి నుంచి పెరిగాయి అంటున్నారండి. జనవరి నుంచి పెరిగాయి జీతాలు అని చెప్పి మన జగన్ గారు అన్నారండి.
పెరిగినాయి.
కానీ మాకు మాత్రం ఆరు వేల నాలుగు వందల యాభై రూపాయలు వేస్తారండి.
రెండే సెలవులండి మేడం, నెలకు వచ్చి రెండే సెలవులు మేడం.
సెలవులు రెండండి.
మేడం.
నెలకు రెండు సెలవులు
ఏమైనా ఎవరైనా ఇందులో ఎవరైనా కొంచెం గట్టిగా అడిగారు అనుకోండి, అప్పటి నుంచి రేపు నుంచి రాకమ్మా పని బాగాలేదు అది బాగాలేదని అంటారండి.
వాళ్ళు ఆపేస్తున్నారు.
అందుకని భయం వేసి ఎవరిని ఏం అనలేదు. ఇప్పుడు ఏంటంటే ఏమైనా పెద్ద అధికారం
రోజు విడిచి రోజు. ఇప్పుడు కోవిడ్లో చేస్తారు కాబట్టి మీరు అడిగేది సమంజసం ఏంటంటే రోజు విడిచి రోజు, ఒక రోజు మీరు చేస్తే ఇంకో రోజు ఇంకోటి చేసేటట్టు పదిహేను రోజులు ఇవ్వాలి డ్యూటీ అసలు.
లేదండి, లేదండి, అది లేదండి.
అదొకటి ఇవ్వాలి.
కోవిడ్ పరంగా మాకేమీ లేదండి, లేదండి, మాకేమీ లేదండి,
జీతాలు కూడా డబుల్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ టైంలో, కోవిడ్ టైంలో మీరు ఫ్రంట్ లైన్లో ఉండి మీరు ఎంత రిస్క్ చేసి చేస్తారు కాబట్టి ఖచ్చితంగా రెట్టింపు జీతం అనేది
మాకు ఈ కోవిడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి
లేదండి.
ఇవ్వాలి.
ఏమైనా అడిగామనుకోండి ప్రతిదీ ఏమ్మా చెప్పు నాకు నేను చేస్తాను అంటారండి ఈయన సురేంద్ర గారు. గట్టిగా ఏమైనా అడిగామనుకోండి కంపెనీ ఇవ్వలేదమ్మా, కంపెనీ తెలియదు నాకు తెలియదు, మరి కంపెనీ ఇస్తేనే నేనేం చేయగలను, ఇలా చే పోనీ కంపెనీ కోసం చెప్పినా సరే ఏం చెప్పరండి.
కంపెనీతో మాట్లాడతానని అంటారు మేడం.
ఏగిల్ ఏటమ్మా ఏగిల్ ఏజిల్
ఏజ్రల్ గ్రూప్ అండి, ఏజ్రల్ గ్రూప్ సిద్ధార్థ గారటండి. అసలు వాళ్ళు మేము ఎప్పుడు చూడలేదండి.
సిద్ధార్థ గారు ఎవరమ్మా? ఎవరుంటారు? ఎక్కడ ఉంటారు
విజయవాడ అనుకుంటాను,
విజయవాడ.
రా రంపచోడవరం,
ఈయన?
విజయవాడలో ఉన్నాడండి.
తుని, ఇది మూడు హాస్పిటల్ వాళ్ళదని కాంట్రాక్ట్.
ఏది అడిగినా మాకు తెలీదు కంపెనీకి
ఇది జి జిఎస్ఎల్ కూడానండి,
జిఎస్ఎల్ కూడా.
అంటారు మేడం.
జిఎస్ఎల్లో.
మేము మాత్రం ఏదైనా అడిగితే వాళ్ళని టార్గెట్ చేసి ఏదో రకంగా టార్చర్ పెడతా ఉంటారు మేడం.
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్ అందరూ కూడా ఫ్రంట్ లైన్ ఫ్రంట్ లైన్ వారియర్స్గా మనం పరిగణిస్తున్నాం. కానీ ఎంత వాళ్ళు వాళ్ళకి ఎంత ఇచ్చినా మనం రుణం తీరదు. అలాంటిది ఇక్కడ కాంట్రాక్టర్ ఒక కాంట్రాక్టర్ దగ్గర గత ప్రభుత్వం నుంచి కూడా డెబ్బై మంది పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా లోపల శానిటైజ్, క్లీనింగ్, స్వీపర్స్ అన్నమాట. ఈ శానిటైజ్ చేసే స్వీపర్స్కి మూడు నెలలుగా జీతాలు ఇవ్వకుండా, అందులో కరోనా వార్డులో కీలకంగా పనిచేసే వాళ్ళందరికీ కూడా చాలా మందికి ఒక పది పదిహేను మందికి కరోనా వచ్చింది. వాళ్ళెవరికీ కూడా జీతాలు ఇవ్వకుండా, అసలు చాలా సెలవు కూడా ఇవ్వకుండా, కోవిడ్ వచ్చిందన్న సెలవు కూడా ఇవ్వకుండా పనిచేస్తూ ఉన్నారు. అది పక్కన పెడితే మూడు నెలల నుంచి జీతం ఇవ్వకుండా ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ సమస్యలు చాలా ఉన్నాయి. అసలు కాంట్రాక్టర్ అసలు ఎంత జీతం ఇస్తున్నారు, ఆరు వేల ఐదు వందలు అక్కడ ఎంత డ్రా చేస్తున్నారు అన్నది తెలియని విషయం. అది ముందు కాంట్రాక్టర్ బయట పెట్టాల్సిన అవసరం ఉంది. అసలు వీళ్ళకి పద్దెనిమిది వేలు పడుతుంది, పదహారు వేలు పడుతుందా, ఇరవై వేలు పడుతుందా అన్నది ముందు వాళ్ళు బయట పెట్టాల్సిన అవసరం ఉంది కాంట్రాక్టర్. వీళ్ళకి మాత్రం చేతికండి ఇది అక్షరాల ఆరు వేల ఐదు వందలు. కానీ ఇలాంటి కోవిడ్ టైంలో డబుల్ ఆఫ్ the amount ఖచ్చితంగా ఇవ్వాలి వాళ్ళకి. డబుల్ ఆఫ్ the ఎంత ఎంత ఇచ్చినా తక్కువే, కానీ వీళ్ళు ఈ టైంలో చేస్తున్నారు కాబట్టి డబుల్ ఆఫ్ the amount. అలాగే నెలలో రెండు రోజులు మాత్రమే సెలవు ఇస్తున్నారు. ఇది ఇది ఎంత మాత్రం కాదు. ఈ కోవిడ్ టైంలో పదిహేను రోజులు మాత్రం డ్యూటీ, రోజు విడిచి రోజు డ్యూటీస్ ఇవ్వాలన్నది ఒక డిమాండ్. అలాగే వాళ్ళకి ఇప్పుడు వరకు ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన మూడు నెలల జీతం తక్షణమే అందజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే ముందుగా కరోనా వచ్చి ఎవరైతే పాజిటివ్ ఉన్నారో ఇందు ఇందులో వాళ్ళందరూ కూడా విధి లేక ఇక్కడ డ్యూటీస్ చేస్తున్నారు. వాళ్ళు మనుషులుగా గుర్తించి వాళ్ళని జీతం ఇచ్చి సెలవు ఇచ్చి ఇంటికి పంపించవలసిందిగా నేను ఒక డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి కాంట్రాక్ట్ చూస్తే వీళ్ళు పచ్చిబూతులు తిట్టిన రికార్డింగ్స్ విన్నాను నేను. ఒరే ఎదవా ఇలాంటి వర్డ్స్ వాడుతూ ఒక మనుషులుగా వాళ్ళనైతే పరిగణించట్లేదు. దీన్ని కరోనాని వాళ్ళు ప్రాణాలు కూడా ముందు పెట్టి వాళ్ళు డ్యూటీస్ చేస్తున్నారు అంటే వాళ్ళని మనుషులుగా గుర్తించకుండా హీనమైన పదాలతో మాట్లాడడం, నీచమైన పదాలతో మా మాట్లాడడం మేము ఖండిస్తూ ఉన్నాము. నేను రేపు ఉదయం కమిషనర్ గారితో ఇప్పుడు సాయంత్రానికే మాట్లాడతాను. రేపు ఉదయానికల్లా వాళ్ళ సమస్యకు పరిష్కారం కాకపోతే కనుక, పరిష్కారం ఈ దశగా మీరు చూపకపోతే కనుక నేను గవర్నమెంట్ హాస్పిటల్ బయట కూర్చుంటానని తెలియజేస్తూ, వాళ్ళ సమస్య ప్రతిదీ కూడా క్లియర్ చేసే వరకు కూడా వాళ్ళ వాళ్ళకి అండగా నిలబడతానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.